Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. ఈరోజు మనం చదువుకోబోయేది ప్రేమగా మారిన పంతం 6వ భాగం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. అలాగే ఓ చిన్న కామెంట్ కూడా పెట్టండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ఆ సంఘటనతో శోభన్ మీద చెప్పలేనంత ప్రేమ, అభిమానం పెరిగిపోయాయి శశిలో. కానీ తండ్రికి ఎలా ఉంటుందో అని ఆ దిగుల్లో ఉంది ప్రస్తుతం. డాక్టర్ 100% నమ్మకం చెప్పలేము అని అన్నారు. అది వింది శశి. ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని, తండ్రి క్షేమంగా ఉండాలని 1000 దేవుళ్లకు మొక్కుకుంది. ఆపరేషన్ చాలా టైం పట్టింది. బైపాస్ సర్జరీ పైగా అందుకే ఎక్కువ టైం పట్టింది. ఆపరేషన్ పూర్తయి కృష్ణమూర్తిని ఐసీయూలోకి తీసుకువచ్చారు. కుటుంబ సభ్యుల్ని దూరం నుంచి చూడమన్నారు. ఇన్ఫెక్షన్ వస్తుందని వాళ్ళని దగ్గరికి రానివ్వలేదు. అయినా ఇంకా స్పృహలోకి రాలేదు. ఐసీయూలో నోట్లో ముక్కుల్లో పైపులతో ఆయన ఒంటి నిండా ఏవేవో వైర్లు బిగించారు. వాటిని పక్కనే ఉన్న మిషన్లకి కనెక్ట్ చేశారు. ఆ స్థితిలో ఆ బెడ్ మీద ఆయన్ని అలా చూడగానే జానకి దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి అక్కడ ఉన్న కుర్చీలో కూలబడి బోరుమని ఏడుస్తుంది. ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు, మీరు కూడా వెళ్ళండమ్మా అని శశిని శోభన్ని కూడా బయటికి పంపిస్తారు నర్సులు. తండ్రిని చూసి శశికి కూడా ఏడుపు ఆగటం లేదు. కానీ తాను కూడా ఏడిస్తే తల్లిని నిలువరించటం కష్టమని ఆమెతో, ఆపరేషన్ అయిందమ్మా, నాన్నకి ఇంకేమీ కాదు, రేపు ఈ పాటికి కళ్ళు తెరిచి చక్కగా మనతో మాట్లాడతారు అంటూ ఆమెకు ధైర్యం చెప్తూ ఉంటుంది. మీ నాన్నని నవ్వుతూ మీ ఇంటికి వచ్చేటట్లు చేస్తాను అన్నారు మీ అల్లుడు గారు, ఆయన మీదైనా నమ్మకం ఉంచమ్మా అంటూ ఆమెను ఓదారుస్తుంటుంది. శోభన్ డాక్టర్తో మాట్లాడటానికి వెళ్ళాడు. డాక్టర్ స్పృహ వచ్చే వరకు మేము ఏమీ చెప్పలేము, 24 గంటలు అబ్జర్వేషన్లో ఉంచాలి. 24 గంటలు దాటితే ఇక ఆయనకు ఏ ప్రమాదమూ లేదు, ఆయన సేఫ్ అయినట్లే అని చెప్తారు. ఆయనకు ఏమీ కాదు, నయమవుతుంది అని నమ్మకం ఉన్న శోభన్ ఆ విషయం శశికి జానకికి చెప్పలేదు. వాళ్ళ దగ్గరకు వచ్చి ఆపరేషన్ సక్సెస్ అయ్యింది అన్నారు డాక్టర్. మామయ్య ఇంకా ఈ ప్రమాదం నుంచి కోలుకున్నట్లే అని చెప్తాడు. అది విని వాళ్ళిద్దరూ చాలా సంతోషిస్తారు. వాళ్ళని రూమ్కి తీసుకెళ్ళాడు. అప్పటికే అటెండర్తో పేస్టు బ్రష్లు తెప్పిస్తాడు.
వాళ్ళిద్దరికీ చెరో బ్రష్ ఇచ్చి, ఇక బ్రష్ చేసుకుని రండి, కనీసం ఇప్పటికైనా టిఫిన్ చేద్దురు అన్నాడు. ఉదయం నుంచి తమతో పాటే ఉన్న అతను కూడా ఇంతవరకు ఏమీ తీసుకోలేదని అప్పుడు గుర్తుకొస్తుంది శశికి. అయ్యో, మీరు కూడా ఏమీ తీసుకోలేదుగా ఇంతవరకు బ్రష్ కూడా చేయలేదనుకుంటా, ఉదయం నుంచి మాతోనే ఉన్నారు అంది శశి. మీరు అసలే ఆకలికి ఆగలేరు అని చెప్పింది మొన్న అత్తయ్య గారు. ఉదయం నుంచి మీరు కనీసం కాఫీ కూడా తాగకుండా ఉన్నారు అని బాధపడుతుంది. మరీ అంత బాధపడకు, ఒక్కపూట తినకపోతే ఏమీ కాదులే మీ ఆయనకి అని వాళ్ళని నవ్వించాడు. అయ్యో బాబు, మీరు ఉదయం నుంచి అలానే ఉన్నారా? నేను ఈ లోకంలోనే లేను, కనీసం బయటకు వెళ్ళి టిఫిన్ అయినా చేసి రావాల్సింది అంది జానకి బాధపడుతూ. ఏమీ కాదులే అత్తయ్యా, అసలు ఇలాంటి టైంలో ఎలా ఆకలవుతుంది, అయినా ఎలా తినాలనిపిస్తుంది అంటాడు. ఆవిడ ఏడుస్తుంది ఆ మాటకు. బాబు, ఇన్నేళ్లుగా మాకు ఒక కొడుకుని ఇవ్వచ్చు కదా ఆ భగవంతుడు అని బాధపడేదాన్ని. అందుకే అల్లుడు రూపంలో మా ఇంటికి బంగారం లాంటి కొడుకుని పంపించాడు. నేను చేసిన పూజలు ఊరకనే పోలేదు అని భగవంతుడికి నమస్కారం చేసుకుంది. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే జయంతీదేవి గారు వచ్చారు, పని మనిషి లక్ష్మిని వెంట పెట్టుకొని. లక్ష్మి రెండు చేతుల్లో రెండు బ్యాగులు ఉన్నాయి బరువుగా. రాగానే జానకి, ఎలా ఉంది కృష్ణమూర్తికి అని అడిగారు. మీ ఇద్దరి దయ వల్ల ఆయన బ్రతికి బయటపడ్డారు వదిన గారు, మీ రుణం ఏ జన్మకైనా మేము తీర్చుకోలేము అని కంటతడి పెట్టుకుంది జానకి. బాత్రూం నుంచి బయటకు వచ్చిన శశి అత్తయ్య గారు అంటూ గబగబా పరిగెత్తుకొచ్చింది ఏడుస్తూ. ఏమ్మా శశి, ఆపరేషన్ అయిందిగా, నాన్నగారు బాగున్నారుగా, ఇంకా బాధపడకు, కృష్ణమూర్తికి ఏమీ కాదు, భగవంతుడు ఉన్నాడు, మంచి వాళ్లకు ఎప్పుడూ చెడు చేయడు అని అన్నారు ఆవిడ. మీ అబ్బాయి మీరు సహాయం చేయకపోతే ఈరోజు ఎందరి దేవుళ్ళు ఉన్నా ఏం చేయగలిగే వాళ్ళం వదిన గారు అంది జానకి. కృష్ణమూర్తిని నేను ఎప్పుడూ గుమస్తాగా భావించలేదు, నా తోడబుట్టినవాడనే అనుకున్నాను. నేను కష్టకాలంలో ఉన్నప్పుడు నా వెన్నంటే తోబుట్టువులా నాకు రక్షణగా ఉన్నాడు. ఏనాడు తన జీతాన్ని మించి ఒక్క రూపాయి కూడా ఆశించలేదు. అటువంటి కృష్ణమూర్తిని కష్టకాలంలో నేను గాలికి వదిలేస్తాను అని ఎలా అనుకున్నావు జానకి? మీరు నా వియ్యంకులు కాకపోయినా కూడా నేను ఈరోజు కృష్ణమూర్తికి అండగా నిలబడేదాన్ని అన్నారు జయంతిదేవి.
దీనికోసమే ఈరోజు ఆ టైంకి నా కొడుకుని మీ ఇంట్లో ఉండేటట్లుగా ఆ భగవంతుడే చేశాడు. తరతరాలుగా మీ కుటుంబం వాళ్ళు జమీందారీ కుటుంబానికి చేసిన సేవకి ఈ రూపంలో రుణం తీర్చుకోమని ఆ దేవుడు ఇలా చేశాడు అంది జయంతీదేవి. ఆవిడ మనసులో తండ్రి పట్ల, తమ కుటుంబం పట్ల ఉన్న అభిమానానికి కన్నీళ్లు వచ్చాయి శశికి, జానకికి. సరే లక్ష్మి, ముందు ప్లేట్స్ తీసి వాళ్ళ ముగ్గురికి భోజనం వడ్డించు అని బలవంతాన వాళ్ళిద్దరి చేతుల్లో ప్లేట్స్ పెట్టారు. ఇక తప్పదు అని వాళ్ళు ఏదో తింటున్నారు. నేను కృష్ణమూర్తిని చూసి డాక్టర్ గారిని కలిసి మాట్లాడి వస్తాను, మీరు తింటూ ఉండండి అని లేచారు ఆవిడ. ఐసీయూకి వెళ్ళి కృష్ణమూర్తిని చూస్తే చాలా బాధగా అనిపించింది. తనకు తెలిసి ఈ 25 ఏళ్లలో అతను ఒక్కరోజు కూడా అనారోగ్యంతో సెలవు పెట్టిన గుర్తులేదు. ఆ స్థితిలో ఉన్న కృష్ణమూర్తిని చూసి కళ్ళలో నీళ్లు తిరిగాయి. డాక్టర్ని కలిసి, డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, కృష్ణమూర్తికి మాత్రం ఏమీ కాకూడదు. మీరు ఎంత ఖరీదైన మందులైనా తెప్పించండి, కానీ జాగ్రత్తగా చూడండి అని గట్టిగా చెప్పారు. జయంతీదేవి గారు, మీరు ఈ మాట చెప్పటం ఉదయం నుంచి ఇది 10వసారండి. 100% మేం చేయాల్సిందంతా చేశాం. 90% ఆయన క్యూర్ అయినట్లే. మిగతా 10% ఆ భగవంతుడు చూసుకోవాలి అన్నాడు డాక్టర్. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆ భగవంతుడు ఎప్పుడూ ఆయన వెన్నంటే ఉంటాడు. అందుకే సమయానికి హాస్పిటల్కి చేర్చగలిగాం అన్నారు ఆవిడ. ఆవిడ సిటీలో కల్లా పెద్దదైన ఆ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ చైర్మన్ని కలిసి, మా పేషెంట్కి ఎంత ఖర్చైనా మొత్తం మీరే వాడి డిశ్చార్జ్ అయినప్పుడు ఆ అమౌంట్ ఎంత అయిందో నాకు పంపిస్తే చాలు, నేను మీ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేస్తాను. మీరు ప్రతిసారి బిల్లులు వాళ్ళ చేతికి ఇవ్వకండి అన్నారు జయంతిదేవి. సారీ మేడం, ఉదయం మా స్టాఫ్కి మీ విషయం తెలియక ఏదో పొరపాటు పడ్డారు అన్నాడాయన. ఉదయం సంగతి తీసేయండి, ఇక ముందు జరగాల్సింది చూడండి, మళ్ళీ పొరపాటు జరగకూడదు అని చెప్పారు ఆవిడ. ఆయనకు నమస్కారం చేసి లేచి రూమ్కి వచ్చారు. కాసేపు అక్కడే కూర్చొని జానకికి శశికి ధైర్యం చెప్పి బయలుదేరారు జయంతీదేవి గారు. జయంతీదేవి చేతుల్ని పట్టుకొని, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను వదినా, నా పసుపు కుంకుమలు నిలబెట్టారు అంటూ ఏడ్చింది జానకి. అదేంటి జానకి అలా అంటావు? కృష్ణమూర్తి నాకు దేవుడిచ్చిన తమ్ముడు. నేను వచ్చేటప్పుడు ఏమంటున్నావు నువ్వు? కొడుకులాంటి అల్లుడిని ఇచ్చాడు భగవంతుడు అనేగా.
మరి ఆ కొడుకుకి ఆ మాత్రం బాధ్యత ఉండదా తల్లిదండ్రుల మీద అంటుంది. ఆ మాటతో జానకికి ఆగకుండా వస్తుంది కన్నీరు. వదినగారు, ఇవి కన్నీళ్లు కావు, ఆనంద బాష్పాలు అంటూ కళ్ళు తుడుచుకుంది. అవును జానకి, నాకు కోడలైనా కూతురైనా శశినే. అలాగే మీకు అల్లుడైనా కొడుకైనా శోభనే. అందుకే మనల్ని చూసుకోవలసిన బాధ్యత వారిద్దరికీ ఉంది. అంతే, దీనిలో రుణాల ప్రసక్తి ఏమీ లేదు అని బయలుదేరుతుంది ఆవిడ. అత్తగారి గొప్ప మనసుకి అబ్బురపడుతుంది శశి. తనకింత మంచి భర్తని, అత్తని, కుటుంబాన్ని ఇచ్చిన ఆ భగవంతుడికి మనసారా కృతజ్ఞతలు తెలుపుకుంటుంది శశి. పోయిన జన్మలో ఎంత పుణ్యం చేసుకున్నానో, ఎన్ని నోములు నోచానో, ఇంత మంచి అత్తగారు, ప్రాణమిచ్చే భర్త దొరికారు అనుకుంది. శోభన్ని కానీ అత్తగారిని కానీ ఏ విషయంలోనూ ఎప్పుడూ బాధ పెట్టకూడదని, వాళ్లకు వ్యతిరేకంగా ఉండకూడదని, వాళ్ళకి పట్టలేనంత ప్రేమని సంతోషాన్ని అందించాలని మనసులోనే నిర్ణయించుకుంటుంది శశి. ఆమె బయలుదేరి వెళ్ళిపోతుంటే శోభన్ ఎక్కడా అని చూశారు. రాత్రంతా నిద్రలేక పొద్దుటి నుంచి టెన్షన్తో ఉన్న శోభన్ సోఫాలో పడుకుని శుభ్రంగా నిద్రపోతున్నాడు. అతన్ని చూసి నవ్వుకున్నారు అత్తాకోడళ్ళిద్దరూ. పిచ్చి వెధవ, ఆకలికి నిద్రకి ఆగలేడు పసివాడిలా అంటూ ప్రేమగా కొడుకు తల నిమిరి వెళ్ళిపోయారు జయంతీదేవి. అత్తగారి వెంటే బయటికి వచ్చి కారు ఎక్కించి లోపలికి వెళ్ళిపోతుండగా జయంతీదేవి గారు, అమ్మా శశి, మర్చిపోయాను, రేపటి నుంచి భోజనం మన ఇంటి నుంచే వస్తుంది. నాన్నగారికి ఎలాంటి డైట్ ఇమ్మంటారో ఫోన్ చేసి చెప్పు, ఈ హాస్పిటల్ భోజనం వద్దులే అంటుంది. సరేనని తల ఊపుతుంది శశి. వద్దన్నా ఆవిడ వినరని. జాగ్రత్తమ్మా, నాన్నను జాగ్రత్తగా చూసుకోండి, అమ్మ బాగా దిగులు పడుతుంది, ధైర్యం చెప్పండి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయారు. ఆవిడ మంచితనానికి శశి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇంత మంచి అత్తలు కూడా ఉంటారా లోకంలో అనుకుంది. కృష్ణమూర్తి గారికి సగం రాత్రిలో స్పృహ వచ్చిందని నర్సు వచ్చి చెప్పింది. శోభన్ నిద్రపోతున్నాడని. జానకి, శశి లేచి గబగబా ఐసీయూ దగ్గరికి వెళ్ళారు. కృష్ణమూర్తి గారి దగ్గరకు వెళ్ళారు. వాళ్ళ వెనకే శోభన్ వచ్చి నిలబడ్డాడు. వాళ్ళ ముగ్గురినే చూసేటప్పటికీ అంత బాధలోనూ కృష్ణమూర్తి గారి మొహంలో ధైర్యం, సంతోషం రెండూ వచ్చాయి.
నాన్న ఎలా ఉంది ఇప్పుడు అని అడిగిన శశికి బాగుంది అని కళ్ళతోనే సమాధానం చెప్పారు ఆయన. దానితో కొండంత ధైర్యం వచ్చింది తల్లి కూతుళ్ళకి. నర్సు వచ్చి, ఇంకా మీరు బయటికి వెళ్ళండి, ఆయన స్ట్రెస్ అవ్వకూడదు, నొప్పులు భరించలేరు, నిద్రపోవటానికి ఇంజెక్షన్ ఇస్తాను అంది. సరేనని బయటికి వచ్చారు. మీరు వచ్చారా? మీరు నిద్రపోతున్నారని లేపలేదు అంది శశి. మీ నాన్నగారు క్షేమంగానే ఉన్నారు, చూశారుగా అత్తయ్య, ఇక మీరిద్దరూ కాసేపు పడుకోండి, ఏదైనా అవసరం అయితే నేను చూసుకుంటాను అన్నాడు శోభన్. భగవంతుడి దయ వల్ల కృష్ణమూర్తి గారు కోలుకొని తిరిగి వచ్చారు ఇంటికి. జయంతిదేవి గారు మధ్యలో 2-3 సార్లు హాస్పిటల్కి వచ్చి వెళ్ళారు. ప్రతిరోజు ఫోన్లో కృష్ణమూర్తి క్షేమ సమాచారాన్ని తెలుసుకుంటూ డాక్టర్స్తో మాట్లాడుతూ ఉన్నారు. కృష్ణమూర్తిని ఐసీయూ నుంచి రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత శోభన్ తిరిగి ఆదిత్యపురం వచ్చాడు. హాస్పిటల్ వాళ్లతో మాట్లాడి ఒక అటెండర్ని వాళ్ళ రూమ్ దగ్గర పెట్టాడు, బయట ఏదైనా అవసరం అయితే తెచ్చివ్వటానికి. పైగా శశి వాళ్ళ పెదనాన్నకి ఆపరేషన్ అయిన మరుసటి రోజున ఫోన్ చేస్తే ఆయన వచ్చారు. తనకు ముందే చెప్పలేదని శశి మీద జానకి మీద కేకలేశారు. అయ్యో పెదనాన్న, నిన్న నాన్న ఉన్న పరిస్థితుల్లో మాకు ఏదీ గుర్తు రాలేదు, క్షమించు పెదనాన్న అంది శశి. ఆయన అప్పటి నుంచి హాస్పిటల్లోనే ఉన్నారు. అందరూ ఇక్కడే ఉంటే ఎలా? జయంతిదేవి గారు ఎంత ఇబ్బంది పడతారు? అక్కడంతా ఎవరు చూసుకుంటారు? శోభన్ నువ్వు వెళ్ళు బాబు, అవసరం అయితే కబురు చేస్తాం అని ఒకటే గొడవ కృష్ణమూర్తి గారు. సరే, కృష్ణమూర్తి గారు ఆరోగ్యంగానే ఉన్నారని శోభన్ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తే జయంతిదేవి గారు గొడవ, ఎందుకు వచ్చావు, డిశ్చార్జ్ అయ్యే వరకు అక్కడే ఉండొచ్చు కదా అని. బాగుందమ్మా మీ అక్క తమ్ముళ్ళ మమకారం. అక్కడ ఆయనేమో నువ్వెక్కడ ఇబ్బంది పడతావో అని నేను వచ్చిందాకా ఊరుకోలేదు, నువ్వేమో ఆయన దగ్గర ఎందుకు ఉండలేదు అని అంటున్నావు.
కృష్ణమూర్తి గారు పూర్తిగా కోలుకున్నారు. ఆ రోజు జరిగిందంతా జానకి చెప్తుంటే విని తెగ సంతోషపడిపోయారు. ఇక తనకు కొడుకుల్లేరని దిగులే లేదని పొంగిపోయారు.
బాగుంది అన్నాడు. అంతేరా కృష్ణమూర్తి ఎప్పుడూ స్వార్థం చూసుకోడు, వాళ్ళ వంశానికే విశ్వాసం ఎక్కువ, వాళ్ళని నమ్మిన వాళ్ళకి ప్రాణాలు ఇవ్వటానికి కూడా వెనకాడరు, అంత మంచివాళ్ళు అంటుంది జయంతిదేవి.
జయంతిదేవి గారు తన గురించి గొప్పగా మాట్లాడటం విని సంతోషపడ్డారు. కానీ వాళ్లతో అంత డబ్బు ఖర్చు పెట్టించినందుకు మాత్రం బాధ వేసింది. ఆ రోజు కృష్ణమూర్తి గారిని డిశ్చార్జ్ చేశారు. శోభన్ అప్పటికే కారు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. వాళ్ళందరినీ కారులో ఎక్కించుకున్నాడు. ఇంటికి వెళ్ళాక ఏసీ తెప్పించి బిగించాలి నాన్నగారి రూమ్లో, ఈ ఎండలకి తట్టుకోవటం కష్టం ఆయన ఇప్పుడున్న పరిస్థితుల్లో అనుకుంది శశి హాస్పిటల్లో ఉండగా. ఆ మాట గుర్తుకు వచ్చి శోభన్ని కారు ఆపమని తన పెదనాన్న దగ్గరికి పోయి రేపు ఏసీ కొని తీసుకొని రమ్మని, ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తానని చెప్పింది. సరేనన్నాడు ఆయన.
ఇంటికి వచ్చేటప్పటికి లక్ష్మి ముందే వచ్చి ఇల్లంతా శుభ్రం చేసింది. కారు వచ్చి కృష్ణమూర్తి గారి ఇంటి ముందు ఆగింది. కృష్ణమూర్తి గారు దిగగానే లక్ష్మి వచ్చి ఎర్రనీళ్లతో దిష్టి తీసి టెంకాయ మీద కర్పూరం వెలిగించి దాంతో కూడా దిష్టి తీసి దూరంగా తీసుకెళ్లి పగలగొట్టింది. ఆయన కాళ్ళు కడిగి లోపలికి వెళ్ళమంది. అప్పటికే ఇంట్లో జయంతీదేవి గారు వచ్చి కూర్చొని ఉన్నారు. రాకృష్ణమూర్తి, ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం? తేటగా అనిపిస్తుందా? ఏమీ బాధలేదు కదా అంటూ పలకరించారు ఆవిడ. కృష్ణమూర్తి, అయ్యో మీరిప్పుడెందుకమ్మా శ్రమ తీసుకుని రావటం అన్నాడు. ఇంకా ఆ భేదభావాలు పోగొట్టుకో కృష్ణమూర్తి. ఇప్పుడు నీ కూతురు నా కోడలు, నువ్వు నా వియ్యంకుడివి. వియ్యపురాలి హోదాలోనే వచ్చాను నీ ఇంటికి, మీ అమ్మగారిగా కాదు అన్నారావిడ. శోభన్, శశి, నాన్నగారిని రూంలోకి తీసుకెళ్లి పడుకోబెట్టండమ్మా అని కృష్ణమూర్తి, నువ్వు ఇక దేని గురించి ఆలోచించవద్దు, ఎక్కువ స్ట్రెయిన్ కావద్దు, దేని గురించి టెన్షన్ పడవద్దు, పూర్తిగా రెస్ట్ తీసుకో, శారీరకంగానే కాదు మానసికంగా కూడా అని చెప్పి ఇక నేను వెళ్ళొస్తాను అని ఆవిడ బయలుదేరారు. కాఫీ తాగి వెళ్తురు గాని ఉండండి వదిన గారు అంది జానకి. సరేనని కాఫీ తాగి వెళ్ళారు ఆవిడ. తండ్రిని రూంలోకి తీసుకువెళ్ళిన శశి ఆశ్చర్యపోయింది ఆ రూంలో ఏసీ చూసి. ఇదెక్కడిది అంది శశి. నేనే పెట్టించాను. ఎండలు ఎలా ఉన్నాయి? పైగా మామయ్య గారు హార్ట్ పేషెంట్, ఈ ఎండలకి ఎలా తట్టుకోగలరు? అందుకే ఏసీ పెట్టించాను అన్నాడు శోభన్. ఆశ్చర్యంగా అపురూపంగా చూసింది మొగుడి వైపు. నా మనసులో అనుకున్నది ఇతనికి ఎలా తెలుస్తుంది అనుకుంది శశి. తండ్రిని పడుకోబెట్టి దుప్పటి కప్పి ఏమైనా కావాలా నాన్న అని అడిగింది. ఏమీ వద్దన్నట్టు తల ఊపి కళ్ళు మూసుకొని పడుకున్నాడు ఆయన. స్నానం చేసి వస్తానని బట్టలు తీసుకోవటానికి తన రూమ్కి వెళ్ళింది శశి. ఆమె వెనకే వచ్చాడు శోభన్. ఆ రూమ్కి కూడా ఏసీ పెట్టించాడు. ఇక్కడెందుకు, అనవసరం కదా అంది. అనవసరం ఏమీ కాదు, ఎప్పుడైనా వచ్చినప్పుడు మన కోసం, దేవిగారికి చెమటలు పట్టకుండా అన్నాడు కన్నుగీటుతూ. అతని భావం అర్థమై సిగ్గుతో ఆమె బుగ్గలు గులాబీ మొగ్గలయ్యాయి. చీపోండి అంటూ బట్టలు తీసుకొని స్నానానికి వెళ్ళింది. స్నానం చేసి నైటీ వేసుకొని వచ్చింది రూంలోకి. శశిని అలా చూస్తూ నాకేం నచ్చలేదు అన్నాడు. ఏంటి అంది అర్థం కాక. ఇదే నాకు నచ్చలేదు అన్నాడు ఆమె నైటీని చూస్తూ. ఏం నచ్చలేదు, కలరా డిజైనా అంది అమాయకంగా. నా బొందే నా బొంద అన్నాడు. మొద్దు, ఏమీ అర్థం కాదు.
అబ్బా, అర్థమయ్యేటట్లు చెప్పొచ్చుగా అని అతనికి ఎదురుగా వెళ్ళి నిలబడింది. ఈ కొద్ది రోజుల్లో అతని దగ్గర మొహమాటం పోయింది. ప్రేమతో పాటు చనువు కూడా పెరిగింది మొగుడుపైన శశికి. ఈ డ్రెస్సులో నాకు ఇష్టమైంది కనబడట్లేదు అన్నాడు డల్గా ఫేస్ పెట్టి. డ్రెస్లో మీకు ఇష్టమైంది ఏంటి? నిజంగానే నాకు అర్థం కావట్లేదు, అర్థమయ్యేట్టుగా సరిగ్గా చెప్పండి అని విసుక్కుంది శశి. ఇది కనిపించట్లేదు అన్నాడు ఆమె నడుం పట్టుకుని దగ్గరకు లాగుతూ. నీలో నాకు ఎక్కువగా నచ్చేది ఇదే. నెలవంకగా వంపు తిరిగిన నీ నడుం చూస్తుంటే దాని మీద చెయ్యి వేసి అలా నిమురుతూ ఉంటే వెంటనే అని ఆగాడు. వెంటనే ఏంటి వెంటనే అని అడిగింది అతన్ని రెట్టిస్తూ. ఏదో చెప్పాడు చెవిలో గుసగుసగా. అది విని చి పోండి మీరు మరీ చిలిపి అంటూ అతని చెంప మీద ఒక్కటేస్తుంది. అబ్బా అన్నాడు చెంప చేత్తో రుద్దుకుంటూ. అయ్యో దెబ్బ తగిలిందా? సారీ సారీ అండి, దెబ్బ తగులుతుంది అనుకోలేదు, ఏదో తమాషాగా కొట్టాను అని బాధపడుతుంది. ఒసే నిన్ను అందుకే మొద్దు అంది. సారీలు థ్యాంక్స్లు ఇలా కాదే చెప్పేది అని ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. మరి అలా అంది అమాయకంగా. ఏముంది, నీ చెయ్యి తగిలిన దగ్గర నీ పెదవుల వేడితో కాపడం పెట్టాలి అన్నాడు. ఓహో అలాగా అని అతని మొహాన్ని రెండు చేతులతో పట్టుకొని తను కొట్టిన చోట పెదాల తడిని అద్దుతూ పెదవుల వేడితో కాపడం పెడుతోంది అతను చెప్పినట్లుగానే. ఆ ఫీలింగ్ చాలా బాగుంది ఇద్దరికీ. ఇలా చేసే పని అయితే రోజు ఎన్నిసార్లైనా దెబ్బలు తింటానే నీతో అంటూ అతని మొహాన్ని టక్కున ఆమె వైపు తిప్పాడు. ఇద్దరు పెదవులు కలుసుకున్నాయి. ఎన్ని రోజులైంది కదా నీ బుజ్జి పెదవుల్లోని అమృతం తాగి అంటూ ఆమె పెదాలను అందుకున్నాడు. అతని చేతులు ఆమె శరీరం మీద ఎక్కడెక్కడో నాట్యం చేస్తున్నాయి. అతనిలో కోరిక పెరిగే కొద్దీ ముద్దులో గాఢత మరింతగా పెరిగిపోతుంది. తమకంగా ఆమె మొహమంతా ముద్దులు పెడుతున్నాడు. శంఖంలాంటి మెడ మీద పెదవులతో అద్దుతూ నాలుకతో ప్రేమలేఖలు రాస్తున్నాడు. అతని చర్యలతో ఆమె శరీరం వేడెక్కిపోతుంది. కానీ అతనిని ఎక్కువ దూరం వెళ్ళనివ్వటం మంచిది కాదని ఏమండి అంటుంది గోముగా. ఏంటి అంటాడు ఆమె ప్రేమ మైకంలో. ఏమీ లేదు, మీకు చిన్న విషయం చెప్పాలి అంతే అంది చిన్నగా.
ఒకటేంటి 100 చెప్పు అన్నాడు. అది కాదు, మీరు నన్ను వదిలితే చెప్తాను అంటుంది. ఇప్పుడు వదలటం కష్టం కానీ చెప్పు, నీ నోరు నా చెవులు ఖాళీగానే ఉన్నాయి అంటాడు. అది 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 కాదండి, 3 రోజుల వరకు వీలవదండి అంటుంది చిన్నగా. అబ్బా రాక్షసి, ఇంత దూరం తీసుకువచ్చి ఇప్పుడే చెప్పేది అంటాడు. నవ్వుతుంది ఆమె. ఆ నవ్వు చూసి ఒళ్ళు మండింది శోభన్కి. ఇప్పుడు నా పరిస్థితి చూడు, పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్లుంది. అప్పుడంటే నీకు ఇష్టం లేదని ఎంతగా టెంప్ట్ అయినా కామ్గా పడుకున్నా. ఇప్పుడు నా మీద నీకు ప్రేమ ఇష్టం ఉందని తెలిసి నిన్ను పక్కనే ఉంచుకొని ఎలాగే ముడుచుకొని పడుకోవాలి, నా వల్ల కాదు అంటూ రెండు చేతులతో తల పట్టుకొని కూర్చున్నాడు. నా బుజ్జి కదూ, నా బంగారం కదూ, మా మంచి శోభన్ కదూ, 3 రోజులేగా, ప్లీజ్ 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 అంటూ బతిమలాడుతుంది. అంతలో శశి అంటూ పిలుస్తుంది జానకి. ఆ వస్తున్నా అమ్మా అంటూ శోభన్ పెదవులపై ఒకసారి గట్టిగా ముద్దు పెట్టి బయటికి పరిగెత్తుతుంది. ఇదండి ఈరోజు కథ. ఈ కథ ఎలా ఉందో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని